తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024వ సంవత్సరం అందరి యొక్క జీవితాల్లోనూ కూడా చాలా చక్కటి ఫలితాలను ఇచ్చి అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కూడా సిద్ధించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ, సింహరాశి వారికి ఈ 2024వ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా సింహరాశి వారికి గత సంవత్సరం చాలా బాగున్నది. 2023వ సంవత్సరం కొంత మెరుగైనటువంటి ఫలితాలే వచ్చాయి. ఎందుకంటే అటు గురుబలం ఉండడం, అలాగే రాహు భాగ్యస్థానమందు సంచారం చేసినప్పటికీ నవంబర్ దగ్గర నుండి అష్టమ స్థానంలోకి వచ్చారు. కేవలం ఒక నెలే రాహు కొంత ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి ఆ ఫలితాలు కొద్దిగా పర్వాలా. గురుబలం ఉన్నన్ని రోజులు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. మరి ఈ సంవత్సరంలో గనక పరిస్థితుల్ని బేరేజు వేసుకుంటే ఈ సంవత్సరంలో అష్టమ రాహు యొక్క ప్రభావము ఈ రాశి వారిని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు గురుబలం అనేటువంటిది తగ్గిపోతుంది. శనేశ్వరుడు ఏమీ కూడా అంత బలంగా ఉన్నటువంటి గ్రహం కాదు. సప్తమ స్థానంలో ఆయన మిశ్రమమైనటువంటి ఫలదాతగా ఉన్నారు. అయితే ఒక మంచి విషయం, ఇందులో కూడా ఒక మంచి విషయం ఏంటి అంటే ఈ సంవత్సరంలో మే నెల వరకు కూడా గురుబలం ఉంటుంది. ఆల్మోస్ట్ అర్ధ సంవత్సరం పాటు గురుబలం ఉంటుంది. 2024లో మే వరకు గురుబలం ఉన్నన్ని రోజులు కూడా సింహరాశి వారికి ఎదురు ఉండదు. వారికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం నవంబరు, డిసెంబరు ఈ 2 నెలలు ఏ విధంగా అయితే గడిచాయో ఆ మాదిరిగానే ముందుకు వెళ్ళిపోతుంది ఈ సంవత్సరం, ఈ మే నెల వరకు 2024 వరకు కూడా. కాబట్టి ఈ మే నెల 1వ తారీఖు వరకు గురుబలం ఉన్నన్ని రోజులు ఈ రాశి వారికి ఏ విధమైన ఇబ్బంది లేదు. ఎప్పుడైతే గురుడు తప్పుకుంటారో, దశమ కేంద్రంలోకి గురుని యొక్క సంచారం ప్రారంభమవుతుందో, చాలామంది ఈ శాస్త్రం మీద అజ్ఞానంతో వారు మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉంటాయంటే, గురుడు 10వ ఇంట్లో చాలా శుభ ఫలితాలు ఇస్తాడని. అసలు వాళ్ళకి గోచారానికి జాతకానికి తేడా కూడా ఏమీ తెలియదు సరికదా, కనీసం ఏ ఋషి వాక్యం చెప్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఋషిప్రోక్తమైనటువంటి ఈ జ్యోతిష్ శాస్త్రము, ఈ వేదానికి సంబంధించినటువంటి అంగంలో ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడితే ఆ ఋషి శాపం అనేటువంటిది ఖచ్చితంగా తగులుతుంది. కాబట్టి జ్యోతిష్యంలో ఏ మాట మాట్లాడినా, ఇప్పుడు రుక్కు, మనం వేదంలో ఏది చెప్పినా ఒక రుక్కో లేకపోతే ఒకటి ఏదో ఒకటి మనం ఆ వేదానికి సంబంధించింది చెప్తాం. అలాగే జ్యోతిష్యానికి సంబంధించింది చెప్పేటప్పుడు ఆ శ్లోకాన్నో ఋషివాక్యాన్నో ఉటంకరించి చెప్పబోతే ఆ చెప్పినటువంటి దోషం ఇష్టానుసారంగా మనం మాట్లాడితే ఆ ఫలితం వాళ్ళకే వెళుతుంది. అందువల్లనే ఎప్పుడు కూడా అది మంచో చెడో, ఇప్పుడు ఒక లైఫ్ మీ జీవితంలో వచ్చేటువంటి కష్ట నష్టాలని మీరే భరించాలి.
మంచి చెప్పారు కాబట్టి ఈ వీడియో చూద్దాం, చెడు చెప్పారు కాబట్టి ఈ వీడియో చూడకూడదు అనేటువంటి దృక్కోణానికి వస్తే జీవితంలో బ్యాడ్ ఫేజ్ను కూడా మీరు భయపడుతున్నట్టు లెక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది ఏంటి అంటే it is en route to your destination. ఆ టైం అది ఎలా ఉంది అనేటువంటిది చెప్తుంది. సింహానికి కూడా ఈ సంవత్సరం అసలు ఎలా ఉంది అనేటువంటి విషయం, అది మంచా చెడా అనేటువంటిది మీరు తెలిసేసుకున్నారనుకోండి, ఆ పలానా టైం మనకు మంచిది, పలానా టైం కొద్దిగా అనుకూలంగా లేదు కాబట్టి ఆ దైవికంగా ఈ ప్రకారంగా ముందుకు వెళితే మనం బాగుంటుంది, మనం సర్వైవ్ అవ్వచ్చు అనేటువంటి విషయం తెలుస్తుంది. ఆ మాదిరిగా విషయాన్ని చూస్తే మే వరకు సింహరాశి వారికి భయం లేదు. అష్టమ రాహు ఉన్నా కూడా, అష్టమ రాహు గురించి ఏం చెప్పారు? దేహ పీడ మనక్లేశం చతుష్పాద మృగాద్భయం రాజకోపం ప్రవాసంచ అని చెప్పారు శాస్త్రంలో. అంటే దేహపీడ మనక్లేశం మహా అయితే అష్టమ రాహు ఏం చేస్తారు? శరీర అనారోగ్యానికి కారకుడు. అది పెద్ద పెద్ద అనారోగ్యాలను కూడా చెప్పలేం, కానీ విషపూరితమైనటువంటి జంతువులు, విషతుల్యమైనటువంటి ఆహార భక్షణ, అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు, పిత్తాశయానికి సంబంధించి అంటే గాల్ బ్లాడరు ఇటువంటి ఉంటాయి చూస్తారు, థైరాయిడు, లేకపోతే దీర్ఘకాలికంగా ఉండేటువంటి వ్యాధులు ఉన్న వాళ్ళు ఉంటారు, షుగర్లు, బీపీలు, ఇటువంటి వాళ్ళు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. స్కిన్ ప్రాబ్లమ్స్ని కానీ, వెన్నుపాముకి సంబంధించిన సమస్యలను కానీ వీటిని రాహు ఎక్కువగా కలగజేస్తారు. అది ఈ సంవత్సరం మొత్తం సింహరాశి వారు జాగ్రత్తగా చూసుకోవాలి. మరి దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తాము అంటే క్రమశిక్షణ. రాహు ఎప్పుడూ కూడా మీకు బద్ధకాన్ని కలిగించి క్రమశిక్షణ రాహిత్యంగా ఉండేలా చేస్తారు. దాన్ని అధిగమించి మీరు మీ శరీరాన్ని కష్టపెట్టుకుంటే ఉదయాన్నే 4:30కు లేవడం, లేచిన తర్వాత వ్యాయామం చేసుకోవడం, మీ పనిని తొందరగా ప్రారంభం చేయడం, ఇటువంటివన్నీ. ఈ రాహు అనుకూలంగా లేనటువంటి రోజుల్లో తొందరగా లేవాలి. 4:30కి బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే రాహు చెడు ఫలితాన్ని ఇవ్వడం మానేస్తాడు. ఎందుకంటే నిశాచరుడు కదా, రాహు అనేటువంటి గ్రహం అటు రాక్షసుడు కాబట్టి తెల్లవారు అయిపోయిన తర్వాత కూడా పడుకుని 7 గంటల తర్వాత చేసేటువంటి స్నానం రాక్షస స్నానం. అంటే ఆ రాక్షసుడి యొక్క పీడ అధికంగా ఉంటుంది వాళ్ళ మీద. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి కాలకృత్యాలు తీసుకుని స్నానం చేస్తే రాహు యొక్క పీడ పోతుంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం సింహరాశి వారు చేయవలసింది ఏంటి అంటే క్రమశిక్షణతోటి జీవనాన్ని గడిపితే రాహు ఏ విధంగానూ బాధించడు. ఉదయాన్నే 4:30 5 గంటలకు అది ఏ కాలమైనా సరే నిద్ర లేవడము, స్నాన సంధ్యావందనాది చర్యలు, కాలకృత్యాలు తీర్చుకోవడము, అలాగే వ్యాయామాదులు చేసుకోవడము, స్నానం చేయడము, మీ యొక్క రోజుని అందరికన్నా ముందుగా ప్రారంభం చేయాలి. అలాగే రాత్రి కూడా తగినటువంటి రీతిలో బాగా రాత్రి వరకు మేలుకోకుండా తొందరగా పడుకోగలిగితే రాహు యొక్క పీడ నుండి బయటపడిపోతారు. అష్టమ రాహు యొక్క ప్రభావం మిమ్మల్ని ఏమీ చేయదు. అసలు ఏ విధమైన జపాలు హోమాలు కూడా అక్కర్లా, చాలా సింపుల్ రెమెడీ ఇది.
అష్టమ రాహువే ఇబ్బంది పెట్టే గ్రహమే, కానీ ఇలా చేస్తే రాహు యొక్క పీడ ఉండదు. రకరకాల ఉంగరాలు, రకరకాలైనటువంటి జపాలు, మాలలు ఇవేం ధరించక్కర్లా, ఇది చేస్తే చాలు. దాంతో అష్టమ రాహు పీడ పోయింది. ఇక గురుబలం మే 1వ తారీఖు వరకు గురుబలం ఉంది కాబట్టి అటు ఆయుర్భాగ్యాలకి కానీ, సౌభాగ్యానికి కానీ, శుభ కార్యక్రమాలకి కానీ, ధనార్జనకి కానీ, ఉద్యోగాభివృద్ధికి కానీ గురుడు దోహదం చేస్తారు. మరి దశమ కేంద్రంలోకి గురుని యొక్క సంచారం ప్రారంభమవుతుంది. ఎప్పుడు? మే 2వ తారీఖు నుండే. గురుడు దశమంలో ఉండగా ఏం చెప్పారు? ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం. అనవసరమైనటువంటి భయాలు అధికంగా ఉంటాయి అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. అలాగే ధాన్యనాశ ధనచ్ఛేదం, కొన్నదే కొనుక్కుంటారు, ఉన్న ఆస్తిపాస్తులు తగలేసుకుంటారు, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పినటువంటి మాట కూడా దాంట్లోనే వాడారు. కాబట్టి అనవసరమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ల జోలికి వెళ్ళకూడదు, అది చెప్పింది. దశమ కేంద్రంలో గురుడు సంచరిస్తూ ఉండగా సింహరాశి వారు చేస్తూ ఉన్నటువంటి ఉద్యోగాలను వదిలిపెట్టి కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చెయ్యకూడదు అనేటువంటిది శాస్త్రవచనం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. చేసేటువంటి ఉద్యోగాన్ని సవ్యంగా చేసుకోవడమే, అకారణంగా ఉద్యోగాన్ని వదిలిపెట్టడం కానీ, కొత్తగా మీకు అవగాహన లేనటువంటి వ్యాపారాన్ని ప్రారంభం చేయడం కానీ చెయ్యకూడదు. కానీ ఆలోచనలు మొత్తం అదే మాదిరిగా వస్తాయి, దాన్ని కంట్రోల్ చేసుకోమన్నారు. అలాగే అనవసరమైనటువంటి భయాలకి కారకుడు కాబట్టి ఆ భయాన్ని తగ్గించుకునేటువంటి విధంగా ముందుకు వెళితే చక్కగా గురుడిచ్చేటువంటి చెడు ఫలితాల నుండి కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక సప్తమ స్థానంలో శనేశ్వరుడు మిశ్రమ ఫలదాత. ఈ సప్తమంలో శని ఉపయోగపడేటువంటి వారు కూడా ఉన్నారు. ఎవరయ్యా అంటే విదేశీయానం చెయ్యాలి, విదేశాల్లో స్థిర నివాసం పొందాలి, విదేశంలో గుర్తింపు అంటే అక్కడ ఏమైనా గ్రీన్ కార్డులో ఇంకో కార్డులో ఏదైనా పొందాలి, లేదా విదేశాల్లో ఇల్లు కట్టుకోవాలి, విదేశంలో వివాహం చేసుకోవాలి. ఇలా దేశాంతరం సంస్కారాల కోసం ఎవరైతే తాపత్రయపడుతూ ఉన్నారో సింహరాశి వారు, వారికి మాత్రం ఈ గ్రహస్థితి చాలా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. శనిచ్చేటువంటి ఫలితాలు వారికి మాత్రమే ఉంటాయి. మిగతా వారందరూ కూడా ఈ విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, లేదా స్త్రీలు కానివ్వండి, మరీ ముఖ్యంగా ఒకటి ఈ సంవత్సరం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోకూడదు. వివాహాది శుభ కార్యక్రమాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏ పని కూడా వాయిదా వేసుకోకూడదు. శరీరాన్ని కొంచెం శ్రమ పెట్టైనా సరే పనులు పూర్తి చేసుకోవాలి అనేటువంటి విషయం. ఏది కూడా ఎప్పుడూ చేసేటువంటి పనిని కొత్తగా చేద్దామన్న ఆలోచన వచ్చింది అంటే అది చేయకూడదు, మానేయాలి. ఆ విషయం దృష్టిలో పెట్టుకొని కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఈ సంవత్సరం గ్రహస్థితి బలహీనంగా ఉన్నటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది సింహరాశి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండగలిగితే ఈ సంవత్సరం ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలుగుతారు, అన్నింటా కూడా విజయాన్ని పొందగలుగుతారు. మరి ఏం చేయాలి ప్రతిరోజు అంటే నేను చెప్పినటువంటి ఇందాక చెప్పినటువంటి నియమాల్ని పాటిస్తూ ప్రతిరోజు ఆంజనేయ ఆరాధన అధికంగా చేయండి. ఆంజనేయ స్వామి సమస్త దేవతా స్వరూపం కాబట్టి ఆయన అనుగ్రహం గనక ఉంటే మంచి ఫలితాలు వస్తాయి. సాధ్యమైనంత వరకు ఆదివారం నాడు మినుములు దానం చేయడానికి ప్రయత్నం చేయండి. మినప్పప్పు మినుములు దానం చేస్తూ ఉండడం ద్వారా కూడా రాహు యొక్క పీడ అనేటువంటిది తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధారణ చేయండి. ఆంజనేయ అష్టోత్తరం కానీ, హనుమాన్ చాలీసా కానీ, సహస్రనామాలు కానీ, పంచముఖ ఆంజనేయ స్తోత్రం కానీ దేన్నైనా సరే పారాయణ చేస్తే మంచి ఫలితాలు సింహరాశి వారు పొందగలుగుతారు. స్వస్తి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.